ISKCON యొక్క పుట్టుక సంవత్సరం 1966 శ్రీల ప్రభుపాద స్వామి. ఇస్కాన్ అంటే hare krishna ఉద్యమం లేదా అంతర్జాతీయ krishna చైతన్య సంఘం. ఒక చిన్న అద్దె ఇంట్లో ప్రారంభమైన iskcon temple ప్రస్తుతం 11 ఎకరాలుగా భక్తులకు సేవనందిస్తుంది. ప్రపంచంలోనే ఎత్తైన బంగారు పూతతో ధ్వజస్తంభం. ISKCON top 5 secrets. Ayurveda మందులమ్మేవాడు krishna భక్తుడిలా అయ్యాడు. పాకిస్తాన్లో కూడా iskcon temple ఎందుకు నిర్మించారు? ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా దేవాలయాలను ఎందుకు నిర్మిస్తుంది? First ISKCON temple New York City అమెరికాలో ఎందుకు నిర్మించారు? శ్రీ జగన్నాథ టెంపుల్కి ఇస్కాన్కి అసలు సంబంధం ఏంటి? సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, గుద్దితే డిస్ప్లే పలిగిపోవాలి. హలో గైస్, మనమైతే మళ్ళీ వచ్చేసాము బెంగళూరులోని కర్ణాటక ఇస్కాన్ టెంపుల్కి. చూద్దాం రండి, వచ్చేసేయండి నాతో పాటు. సో ఇది ఎక్కడ లొకేషన్ ఉంటుంది, ఏముంటుంది, టోటల్ వీడియో వచ్చేసింది ఉంటుంది. స్టిల్ ఎండ్ వరకు చూడండి. ఏమైనా నచ్చకపోతే కింద కామెంట్ చేయండి, నచ్చినా కామెంట్ చేయండి. మనకు వచ్చేసి బెంగళూరు కర్ణాటకలోని లొకేషన్ రాజాజీ నగర్లో ఉంటుంది. మెట్రో ఎక్కిన ఉంటుంది. మీకు లైక్ ర్యాపిడో, ఊబర్ అవన్నీ బుక్ చేసుకోవచ్చు. నేను కింద మెన్షన్ చేస్తాను మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్, లొకేషన్ అవన్నీ, టైమింగ్స్ అవన్నీ కింద మెన్షన్ చేస్తాను. సో మనమైతే లోపలికి ఎంట్రీ వచ్చేసాం. ఇక్కడ మనకు ఫుట్వేర్ పెట్టుకున్నందుకు 5 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనకైతే మస్తు నచ్చింది ఇక్కడ లోపల ఫౌండేషన్ అన్నీ పీస్ఫుల్, ప్రశాంతతంగా ఉంటుంది. మనం చూస్తున్నాం కదా, ఇదే iskcon temple. ఇలాంటి మనకు ఇండియాలో 400కు పైగా iskcon temple ఉన్నాయి. వీళ్ళు మెయిన్గా ఏమైందంటే కృష్ణతత్వాన్ని ప్రచారం చేయడం. కృష్ణతత్వం అంటే లైక్ ఒక ఆధ్యాత్మిక నడకలో నడవడం, చెడు అలవాట్లకు దూర అలవాట్లకు దూరంగా ఉండడం, ఇంకా మనకు చాలా చెప్పవచ్చు. సో వీళ్ళు మళ్ళీ krishna భక్తులను పెంచడం మరియు అండ్ ఆల్సో భగవద్గీత, భాగవతం ప్రచారం చేయడం.
ఫ్రెండ్స్, మనమైతే చూస్తున్నాం ప్రపంచంలోనే అత్యంత పొడవైన ధ్వజస్తంభం. సో ఇలా మనకి ఎంట్రీ రాగానే హరినామం చేసుకున్న తర్వాతనే లోపలికి అయితే ఎంట్రీ ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు హరినామం చేసుకోకుండా పోవచ్చు, బట్ టైం మనకు ఉంటే వెళ్ళొచ్చు. సో మీతో కూడా హరినామం చేపిస్తారు అండి. అది మనం ఒక మనకు స్లిప్ లాంటిది ఇస్తారు. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Guys, ఇలా 108 స్టెప్స్ ఉంటాయి. ఇలా అయిపోయిన తర్వాత మనమైతే లోపలికి వెళ్ళాలి. ఫస్ట్ ఇది ఉప ఆలయాలు ఉంటాయి, 4, 3 ఉంటాయి ఉప ఆలయాలు. మెయిన్ గర్భగుడి ఒకటి ఉంటుంది. సేమ్ మనకు యాజ్ it is వచ్చేసి శ్రీ జగన్నాథ టెంపుల్లో కూడా ఇట్నే ఉంటాయి. శ్రీ జగన్నాథ టెంపుల్కు దీనికి దగ్గర సంబంధం ఉంది. ఏంటంటే కృష్ణతత్వంని వాళ్ళు ప్రచారం చేస్తారు. ఇది కూడా సేమ్. మనం చూసాము కదా శ్రీ జగన్నాథ టెంపుల్ వీడియో, అందులో రథయాత్ర ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు శ్రీల ప్రభుపాద స్వామి అమెరికాలో యుఎస్ఏలో ఆయన రథయాత్ర స్టార్ట్ చేసిండు. సో దానికి దీనికి దగ్గర సంబంధం ఉంది. ఈ దేవాలయాలన్నీ దాటిన తర్వాతనే మనం మెయిన్గా గర్భగుడికి అయితే వస్తాం. సో చూడండి, మనకు టోటల్గా వచ్చేసి అయితే 3 ఉంటాయి. మనం ఇంతకుముందే దర్శనం చేసుకున్నాం. అవి దాటిన తర్వాత మనం మెయిన్గా ఎంట్రీ శ్రీకృష్ణుడు మనకు దర్శనమిస్తాడు. ఇస్కాన్ ప్రపంచమంతా ఉంది అని మనం చెప్పుకుంటున్నామంటే ఇతని వల్లే. ఇంతకుముందు మనం ఒక విగ్రహం చూసాము కదా, సో అతను ఆ స్వామి వచ్చేసి శ్రీల ప్రభుపాద స్వామి. అతనే ఈ 400కు పైగా ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ టెంపుల్కు కృష్ణతత్వంని మెయిన్గా ప్రపంచమంతా ప్రచారం చేయడం కోసం ఈ ఫౌండేషన్ అయితే నిర్మించాడు. ఇతను కూడా ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం అయితే కోల్కతాలోని మాయాపూర్ దేవాలయం, దానిని వేద ప్లానెటోరియంగా పిలుస్తారు. అదైతే తాజ్మహల్ కంటే మస్తు పెద్దది ఫ్రెండ్స్. భగవద్గీత భాగవతంని ఆయన ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసిండు శ్రీల ప్రభుపాద స్వామి. ఇలాంటి బుక్స్ చాలా రాశాడు. ప్రపంచమంతా మనకు అవైలబుల్లో ఉన్నాయి. మనకి ఇస్కాన్ టెంపుల్లో కూడా ఇలాంటి బుక్స్ చాలా కనపడతాయి, చాలా లాంగ్వేజ్లో కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నాము కదా, ఇలా మనం ఇచ్చిన రూపాయి ఒక్కొక్క రూపాయి కూడా వీళ్ళు విలువగా అడుగుతారు. ఒక్క రూపాయి కూడా వేస్టేజ్ అయితే చేయరు. వీళ్ళు స్వార్థం కోసం అయితే అస్సలు పనిచేయరు. మనం ఇచ్చిన డొనేషన్లు అయినా, లైక్ మనం తిన్నయైనా, మనీ అయినా, కొనుక్కున్నయైనా, బొమ్మలు లైక్ ఇక్కడ పుస్తకాలు అయినా ఏంటంటే వీళ్ళు పేదలకు, చుట్టుపక్కల ఉన్న పేదలకు ఎవరైతే ఆకలితో అలమటిస్తారో, మళ్ళీ ఇంకా వచ్చేసి రోజు డైలీ మిడ్ డే మీల్స్ ఉంటాయి, మళ్ళీ వచ్చేసి అన్నదాన ప్రసాదం ఉంటుంది, ఫ్రీ భోజనం ఉంటుంది. ఇట్లా వరల్డ్ వైడ్ వీళ్ళైతే సేవలను అయితే అందిస్తున్నారు. ఫ్రెండ్స్, వీళ్ళ ఫౌండేషన్ వచ్చేసి the International Society for Krishna Consciousness. వీళ్ళ పద్ధతులు ఇవన్నీ అయితే నాకు చాలా నచ్చాయి, మస్తుంది ఇక్కడ అయితే. దర్శనం అయిపోగానే బయటికి వచ్చిన తర్వాత పీస్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈ జలపాత ఆటలలో ఇలా ఫ్రీ అన్నదానం అయితే బెంగళూరులో ఉంటుంది ఫ్రెండ్స్. బెంగళూరులో ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో మీరైతే పోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి అన్నదానాలు ఇస్కాన్ ప్రతి వరల్డ్ వైడ్ ఉంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కిందనే బెల్ ఐకాన్ ఉంటుంది, గుద్దితే డిస్ప్లే పలిగిపోవాలి ఫ్రెండ్స్. ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని కామెంట్ చేయండి ప్లీజ్. సపోర్ట్ హసాన్, మీ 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 సురేందర్.